నమస్తే, మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
ఏం చేస్తున్నారు అన్న?
నేను రైతు బజార్లో ముఠా పని చేస్తాను.
ఎక్కడన్నా, ఏ ఏరియా మీది?
నాది రాణిగారి తోట,
నానిగారు. సో ప్రస్తుతం చూస్తున్నాం విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపున దాదాపు కూటమి తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు పోటీకి వస్తున్నారు. మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా. ఈసారి ఎవరు గెలిస్తే మీ ఏరియా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు అసలు?
గద్దె రామ్మోహన్ రావు గారు.
అంటే ఎందుకనన్నా?
ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి, ఉన్న దాన్ని బట్టి, ఇప్పుడు పేదలు అనేవాళ్ళు, ఇసుక తోలుకునేవాళ్ళు, ఇదివరకు Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఇసుక అనేది మామూలుగా వచ్చింది. వీళ్ళు ఆన్లైన్ సిస్టమ్ అని చెప్పి అంటే ఉన్నవాళ్ళు కొనుక్కుంటున్నారు, లేని వాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో చేసుకోవాలంటే కుదరదుగా. తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, దానికి సంబంధించింది వేరే ఉంటుందిగా. ఇప్పుడు అలా అని మోటార్ ఫీల్డ్ వాళ్ళు, ఇటు టాపీ పని వాళ్ళు, ఇటు మన పేదలు ఇసుక మూలంగా చాలా ఇబ్బంది పడ్డారు. అది నాకు నచ్చలే.
అంటే ఈరోజు 10 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ గారు పేదలను ఎవరిని పట్టించుకోలేదు, ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళారు, మా ఏరియాకి ఎవరు డెవలప్ చేయలేదని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు అసలు?
అది మూర్ఖులు అంటానన్నా నేను. అంటే ఏరియా ఏరియా వచ్చేసి నువ్వు వచ్చేసి చూసి మాట్లాడితే అది వేరు. అంటే ఇప్పుడు మీడియా దొరికిందని చెప్పేసి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే అది కరెక్ట్ కాదు. అంటే డెవలప్ అయిందా లేదా అని చెప్పేసి నువ్వు రావాలి, చూడాలి, తెలుసుకోవాలి, తెలియపరచాలి ప్రజలకి. అంటే ఇప్పుడు నువ్వు మామూలుగా ఇప్పుడు జనాల్ని ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా సోమరిపోతులు చేసినట్టు. ఇప్పుడు అమ్మ ఒడని అదని ఇదని ఏదో ఏదో ఒకటి పెట్టారు, సచివాలయాలు పెట్టారు, దాన్ని కూడా తాకట్టు పెట్టుకున్నారని తెలిసింది, మామూలుగా వచ్చింది. అది కూడా పెద్ద ఇది రాంగ్ అని నేను అనుకుంటున్నా.
అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉందన్న మీ ప్రాంతంలో, ఏంటి అసలు?
Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అయితే యువత పరిస్థితి కొద్దిగా పర్లా. అంటే మన రోడ్లు వేసే విషయంలో కానీ, ఏదైనా కానీ, ట్రాన్స్పోర్ట్లో కానీ, ఏదైనా కానీ చాలామందికి పని దొరికింది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మా వాళ్ళు ఉన్నారు సచివాలయంలో, వాళ్ళు వాలంటీర్లు వీళ్ళు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనుకోవటం తప్పించి పని అవ్వట్లేదు. అందుట్లో యువత కూడా కొద్దిగా ఖాళీగానే ఉన్నారు.
అంటే అన్న ఈరోజు రిటర్నింగ్ వాళ్ళ విషయంలో దాదాపు మొత్తం మేమే పూర్తి చేసాము, TDP వాళ్ళు ఊరికే శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఎవరు పూర్తి చేశారంటారు, ఏం చెప్తారా?
ఇప్పుడు Chandrababu నాయుడు గారు మొదలుపెట్టిన బ్రిడ్జే కదా ఇది, ఫ్లేవరు ఇది కానీ అది కానీ ఆయన బ్రిడ్జి మొదలుపెట్టిన తర్వాత ఈ సంవత్సరం ఆయన నెగ్గి, అదే పోయిన ఎన్నికల్లో ఆయన నెగ్గి దీన్ని మామూలుగా ఓపెనింగ్ చేసుకున్నారు. అదంతా మన అకౌంట్లో వేసుకున్నాలంటే అటు కుదిరిద్ది, కుదరదుగా. ఆయన మొదలేసింది, ఆయన చివరి దాకా తీసుకొచ్చాడు. చివరి క్షణంలో ఓట్లు అటు పడటం వల్ల, ఆయన గెలవడం వల్ల అటు పోయిందని చెప్పేసి అంటమే కానీ అది పూర్తి చేసింది మామూలుగా మ్యాక్సిమం అయితే విజయవాడకి ఫ్లైఓవర్లు రావడానికి కానీ, విజయవాడనే కాదు ఏ ఏరియాలో అయినా Chandrababu నాయుడు గారు రోడ్లు పరంగా ఆయనే గ్రేటు.
అదే అంటే అన్న ఇక్కడ ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారు గద్దె రామ్మోహన్ గారికి ఈసారి, ఏం చెప్తారు?
లేదు, గద్దె రామ్మోహన్ గారు పక్కా 1 లక్ష పైనే ఉంటాయి.
అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు సవాల్ చేస్తున్నారు, ఈ నియోజకవర్గంలో నేను మంచి చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి అందాయి, ఈరోజు రిటర్నింగ్ వాళ్ళు కట్టించాము, సెంటు స్థలం కూడా ఇచ్చాను ఈ ఏరియాలో అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ గెలుస్తానని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇది ఈ రోడ్డు మొదలేసి వారం అయిందన్న, ఉపయోగం ఏముంది? ఏ లేదుగా. మూల రోడ్డు ఇది బ్లాక్ చేసి అట్టు పెట్టారు. ఇప్పుడు మందే కదా ప్రభుత్వం, వాళ్ళ ప్రభుత్వంలో చేయాల్సిందంటే క్షణంలో చేయొచ్చు. ఇది చిన్న రోడ్డు, ఈ వారం అయింది ఇక్కడ పోసి, ట్రాఫిక్ ఎంత, ఈ రోడ్డు ఎంత, ఈ ఏరియాలు ఏంది, అదే చూసుకోవాలి కదా. వారం అయింది, ఏం చేశారు? చేయలేదు కదా.
అదే అదే మరి ఎలా ఉంటుందంటారు అన్న ఈసారి ఎన్నికలు అనేవి? దాదాపు నేనే గెలుస్తానని సిద్ధం అంటూ సభలు పెడుతూ బస్ యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
ఎన్ని సిద్ధాలు చేసినా ఎన్ని పెట్టుకున్నా కానీ ఉపయోగం లేదన్న. చూశారు, పడ్డారు, కష్టాలు పడ్డారు. ఈసారి పడాలనుకోరు ఎవరు. అయ్యా 4 సంవత్సరాలు పడ్డారు, ఇంకో 4 ఏళ్ళు పడాలంటే కష్టం కదా.
అదే
Chandrababu నాయుడు గారే గెలుస్తారు.
అంటే అన్న ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు కేశినేని నాని గారు వైసీపీకి వెళ్ళారు, మరోపక్క కేశినేని చిన్ని గారు పోటీ చేస్తున్నారు కూటమి తరపు నుంచి, ఎలా ఉండబోతుంది అంటారు?
ఎవరు పోటీ చేసినా ఏది చేసినా వాళ్ళకి ఆపోజిట్ వచ్చిన వాళ్ళు డిపాజిట్లు గల్లంతవుతుంది.
అదే అంటే ఈరోజు అవినాష్ గారికి డిపాజిట్లు వస్తాయంటారా?
చెప్పండి, ఇప్పుడేగా ఫస్ట్ టైం ఆయన చేసింది ఏం లేదు, ఎవరు చూడలేదు. గడప గడప ప్రోగ్రాన్ని పెట్టుకున్నారు కానీ దాని రెస్పాన్స్ ఏం లేదు.
నమస్తే, మీ పేరు?
రమేష్ అన్న.
ఏం చేస్తారన్న మీరు?
మామూలు కూలి పనే చేస్తాను అన్న.
ఎక్కడన్నా ఏ ఏరియా మీది?
మీ ఏరియానన్న, స్థానికంగా ఉండేవాడిని నేను ఇక్కడ.
అన్న అంటే చూస్తున్నారు కదా, కూటమి తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు ఈసారి పోటీ చేస్తూ ఉన్నారు, మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది? అంటే ఎవరు గెలిస్తే మీకు బాగుంటుంది అంటారు, ఏం చెప్తారు?
మంచి వ్యక్తి గద్దె రామ్మోహన్ రావు గారు అండి. ఆయన మాట తీరుగానే మంచితనంగానే ఏ విషయం అందుబాటులో ఉంటాడు అతను. అతని గురించి చెప్పవసరం లేదు, ఇంకా నెంబర్ 1 క్యాండిడేట్. అతను ఏ విషయానికైనా ముందుండి నడిపిస్తాడు అనమాట. ఇప్పుడు మనిషి చనిపోయినా సరే ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి అతను చూసి అతనికి వాళ్ళ ఇళ్ళ గల వాళ్ళకి వాళ్ళ వ్యక్తులకి ఎంతో కొంత ఇచ్చి వెళ్తారనమాట. అతని వ్యక్తి ఆ స్వార్థపరం అనేది ఉండదు అతనికి. ఎందుకంటే నాకు ఊహ తెలిసింది కాడి నుంచి నాకు అతను అంటే అభిమానం. పార్టీ పరంగా, పార్టీలో అతను పార్టీ పరంగా కాకుండా ఇతను వ్యక్తిగతంగా మంచోడు. నాకు పవన్ కళ్యాణ్ అంటే బాగా అభిమానం, కానీ వ్యక్తి పరంగా ఇతను చాలా మంచోడు అనమాట. ఆయన చేసే పనులు మంచి.
అంటే 10 ఏళ్ల కాలంలో కూడా ఎమ్మెల్యేగా ఉండి ఎటువంటి అభివృద్ధి చేశారు మీ ప్రాంతానికి అసలు?
ఎవరు చేశారు? గద్దె గారు చేసి చెప్పవసరం లేదన్నా. అతను చెప్పానుగా, అతను అభివృద్ధి బాగానే చేస్తాడు. అతను రూపాయి ఆశించేవాడు, దోచుకునే మనస్తత్వం ఉండదు, దాచుకునే ఆలోచన ఉండదు. అతను వ్యక్తి మంచి వ్యక్తి.
అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు మాట్లాడుతున్నారు, ఈ నియోజకవర్గంలో ఎంతో మంది ఎన్నో లక్షల మందికి నేను ఇళ్ల స్థలాలు ఇప్పించాను అని చెప్పి మాట్లాడుతాం, కానీ ఈరోజు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి అన్నీ కూడా ఇంటింటికి అందాయని చెప్పి నేను గెలుస్తానని అంటున్నారు కదా, ఏం చెప్తారు?
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారండి? వాళ్ళ వాళ్ళకి ఇచ్చే సరిపోద్దా? లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు. ఉన్నోడికే వస్తుంది, లేనోడు అట్టా ఉండిపోతున్నాడు. మధ్య కుటుంబం అట్టే ఉండదు, ఉన్నోడు ఉన్నట్టు ఉన్నాడు, మధ్య తరగతి కుటుంబం అట్టే ఉన్నాడు. పేదోడు అంటే ఎవడు? అతను వచ్చి ఒక ఏరియాకి వచ్చి మనకు అందిందా లేదా, ఓ 4 ఇళ్ళకి ఇచ్చేస్తారు. ఓ 4 ఇళ్ళకి ఇచ్చేస్తే ఇచ్చేసినట్టేనా ఆ సందంతా?
చెప్పండి? ఎవరు కదా. ఆ 4 ఇళ్ళకే ఆయన వచ్చి 2 పత్రాలు ఇస్తాడు, ఇచ్చేశారు, అయిపోయింది. మా ప్రభుత్వం చేసేసింది, మా ప్రభుత్వం చేసేసింది, మా వాడు వచ్చేసాడు, మా వాడు వచ్చేసి చేసేసాడు. అది కాదు కావాల్సింది. ఆ ఏరియాలో ఎవరున్నారు? మనం ఇప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు అవినాష్ గారు, మనకి ఇక్కడ ఎలా ఉంది, జరుగుతుందా లేదా, ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారు, అక్కడ అవుతుందా లేదా, అతను అడిగి తెలుసుకోవటమా లేదంటే అతను వచ్చి చూసుకోవటం అయినా చేయాలి. అతను చేయకుండా ఇతను చూడకుండా ఏం ఎట్లా చేస్తారు? ఎవరికి ఇచ్చారు ఇల్లు పట్టాలు? నేను ఎప్పుడు 3 సార్లు పెట్టా. 3 సార్లు పెడితే 3 నెలలు పట్టాలి, 90 రోజులు పట్టాలి, 120 రోజులు పట్టాలన్నారు. అంటే సచివాలయంకి వెళ్తే ఒకలాగా మాట్లాడతారు, ఆఫీస్కి వెళ్తే ఒకలాగా మాట్లాడతారు, ఏముండదండి, ప్రయోజనం లేదు. డైరెక్ట్ సీఎం క్యాంపస్కి కూడా నేను కంప్లైంట్ ఇచ్చా. చేస్తారమ్మ కంగారు పడుతున్నారు, కానీ చేసేదే ఉంది, ఇంక అయిపోయింది. 5 ఏళ్ళు పరిపాలన కూడా అయిపోయింది, ఇంక చేసేది ఏడుంది? ఇల్లు పట్టాలు ఏడుంది? ఇల్లు పట్టా ఇచ్చారు, స్థలం ఎక్కడ? కొంతమందికి ఇల్లు పట్టాలు ఇచ్చారు, స్థలం ఎక్కడ? అక్కడెక్కడో అంటున్నారు, ఆడికి వెళ్ళి ఓపిక లేదు వీళ్ళకి. అది ఎక్కడ అనేది చూపిస్తేనే మన ఇల్లు పట్టా అనేది తెలియాలి, లేదు కదా.
అన్న ఏంటి మరి మీ ప్రాంతంలో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి అసలు ఈ 5 ఏళ్ళ నుంచి చూసి?
ప్రాంతంలో ఈ రోడ్లు అయితే సరిగ్గా లేవండి. ఉన్న రోడ్లని బాగా చేసే రోడ్లని చెడదెబ్బి లేదాని గురించి ఆలోచిస్తున్నారు. మంచి రోడ్లు ఇవి, అవి తీసేసి నేను అదే వేయాలి ఇదే వేయాలి, అభివృద్ధి చేస్తాను అభివృద్ధి చేస్తాను అన్నారు. ఆల్రెడీ అభివృద్ధి జరిగే ఉంది, ఈ ఏరియాకి జరిగే ఉంది. రోడ్లు చూసారుగా ఇప్పుడు మీరు ఎట్టా ఉన్నాయి ఇవి. ఈ కావాలనే పలకొట్టి మళ్ళీ ఇంకో డ్రైనేజ్ చేస్తాను, ఇంకో డ్రైనేజ్ చేస్తాను అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఆల్రెడీ అన్నీ ఆల్మోస్ట్ అన్ని రోడ్లు మంచియే. కావాలని పలకొట్టి ఈ 4 ఏళ్లలో ఏదో చేద్దాంలే అభివృద్ధి చేద్దాం అనుకుంటారు. ముందు నుంచి చేస్తేనే అది అభివృద్ధి. ఇప్పుడిప్పుడు 10 నిమిషాల్లో ఒక 2, 4, 5 నెలల్లో చేస్తా ఉంటే అది అభివృద్ధి అవ్వదు.
అంటే ఈరోజు మీ ప్రాంతంలో ఉన్న ఇళ్ళన్నీ కాపాడాము, రిటర్నింగ్ వాళ్ళు మేమే కట్టించాం, మొత్తం మేమే పూర్తి చేసామని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం, ఏమంటారన్న?
పూర్తి చేసిన జగన్మోహన్ రెడ్డి, కానీ స్థాపించింది ఎవరు? ఆల్రెడీ ఆల్మోస్ట్ సగం దాకా కట్టింది ఎవరు? అతను ఎవరు? అతను Chandrababu నాయుడు కట్టాడు అంతవరకు, మిగతాది పూర్తి చేశారు. పూర్తి చేసి ఏం చేశారు అక్కడ? దాన్ని దేనికి ఉపయోగించాలి? ఆ రిటైర్న్ వాళ్ళ దగ్గర ఏం ఉపయోగించాలి? వాకర్స్ పెడితే బాగుంటుంది. ఒక పార్క్ పెట్టేది ఇంకా చండాలం చేస్తున్నారు దాన్ని. జనాలు రాకుండా ఉంటారనుకున్నారు, కానీ జనాలు వాకర్స్ వస్తే బాగుంటుంది. అక్కడ ఇంకా గంజాయి బ్యాచ్ బాగా పెరుగుతుంది అనమాట. అది రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ ఆ పార్కు లాంటిది పెట్టి. జనాలు ఏదో అక్కడికి వచ్చి కాసేపు ఉత్సాహంగా పిల్లలతో ఆడుకుంటారంటారు, కానీ అది చేయట్లేదు. అక్కడ చాలా చాలా విషయాలు జరుగుతున్నాయి అక్కడ. అది చాలా గమనించాలి విషయాలు అక్కడ. అవి
అంటే అన్న ఓవరాల్గా ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు, ఏం చెప్తారు అసలు?
ఈసారి ఏంటో గట్టి ఫైటే ఇస్తుంది, కానీ అధికారంలోకి వచ్చే TDP కన్ఫర్మ్ చెప్పవసరం. ఎలా లేడి ఒకసారి చూడండి అంటే వైఎస్ఆర్ రెడ్డిని చూసేసాం, జగన్మోహన్ రెడ్డి చేసేయలేదండి. జగన్మోహన్ రెడ్డి చూసి చేయలే, వైఎస్ఆర్ రెడ్డి సానుభూతి వేసారు. ఇవి ఆల్రెడీ చూసాం, చూసి మళ్ళీ ఇంకోసారి ఏమంటే ఇంకా అయిపోయినట్టు. ఆల్రెడీ సంగనాకి ఇచ్చాడు, ఇంకోసారి అయితే ఇంకో సంగనాకి ఇచ్చేస్తాడు. అయ్యే పని కాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటలే, దాని వెనకాల ఇంకా ప్రభావం చాలా జరిగిద్ది. ఇంకా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ వేసాం, కానీ నమ్మి వేసాం, నమ్మకమే మన జగమన్నం నమ్మించి వేసేసాడు ఇద్దరు అందరికీ.
అన్న ఏంటి మరి ఈ నియోజకవర్గంలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు, ఏం చెప్తారు?
లాస్ట్ టైం 16 ఓట్లు 16,000 వచ్చిందండి. ఈసారి గట్టి పోటీగా అంటే ఏదో అది అంటున్నారు. మరి అంటే ఒక 12-10 లోపు వస్తుంది.